60 ఏళ్లుగా నడుస్తున్న ఒక న్యాయ పోరాటం, ఒకే ఒక్క భూమి, చివరికి దేశ అత్యున్నత న్యాయస్థానమిచ్చిన ఒకే ఒక్క తీర్పుతో అంతా తలకిందులైపోయింది. ఇంతకీ ఇన్నేళ్ల తర్వాత ఒక పాత కేసులో సుప్రీంకోర్టు ఇంత సంచలన నిర్ణయం ఎందుకు తీసుకుంది? అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. అసలు ప్రశ్న ఇదే కదా, దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం ఒకసారిచ్చిన తీర్పును, అది ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 16 ఏళ్ల తర్వాత ఎందుకు రద్దు చేస్తుంది? ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం దొరికితే ఈ మొత్తం కేసు మనకు చాలా ఈజీగా అర్థమైపోతుంది.
ఇక్కడ కనిపిస్తోంది చూసారా, ఇది సుప్రీంకోర్టు తీర్పులోని ఆ కీలకమైన వాక్యం, రద్దు చేయబడింది. ఈ ఒక్క పదంతో ఒక స్థిరపడిన తీర్పు గతమైపోయింది. అంటే ఈ కేసులో టైంను వెనక్కి తిప్పినట్లే అనమాట.
అయితే సుప్రీంకోర్టు తీర్పు ఈ కేసులో ఒక మేజర్ టర్నింగ్ పాయింట్ మాత్రమే. కానీ ఈ కథకు ఇది ముగింపు కాదు. చెప్పాలంటే అసలు కథ బహుశా ఇప్పుడే మొదలయింది. చాలా సింపుల్గా చెప్పాలంటే సుప్రీంకోర్టు ఒక టైం మెషిన్లో వెనక్కి వెళ్ళినట్టు. 2008లో హైకోర్టు ఇచ్చిన తీర్పును పక్కన పెట్టేసి ఈ కేసును మళ్లీ ఫస్ట్ నుంచి విచారించండి అని చెప్పింది. దీన్నే న్యాయ పరిభాషలో రిమాండ్ అంటారు. అసలు ఇంతకీ ఈ గొడవ దేని గురించి? దశాబ్దాలుగా కోర్టుల చుట్టూ తిరుగుతున్న ఆ రెండు పక్షాలు ఎవరు? వాళ్ల పోరాటం దేనికోసం? ఆ మూలాల్లోకి వెళ్దాం.
సో ఈ పోరాటంలో రెండు పక్షాలున్నాయన్నమాట. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది, మరోవైపు రంగారెడ్డి జిల్లాలోని ఖానామెట్ అనే గ్రామంలో భూమి కొన్న కొందరు ప్రైవేట్ వ్యక్తులున్నారు.
ఈ కేసు మొత్తంలో అసైన్డ్ భూమి అనే పదం చాలా కీలకం. అసలు అసైన్డ్ భూమి అంటే ఏంటి? సింపుల్. ప్రభుత్వం భూమి లేని నిరుపేదలకు సహాయం చేయడానికి ఉచితంగా ఇచ్చే భూమి. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం ఇచ్చే స్కాలర్షిప్ లాంటిది. కానీ ఈ స్కాలర్షిప్కు కొన్ని చాలా ముఖ్యమైన కండిషన్స్ కూడా ఉంటాయి.
ఇక్కడే అసలు చిప్పొచ్చి పడింది. ప్రభుత్వమేమంటోందంటే, ఈ భూమిని మేము 1958 పాలసీ కింద పేదలకిచ్చాం, అమ్మకూడదు అనే స్పష్టమైన షరతుతో ఇచ్చాము అని. కాని కొనుగోలుదారులేమంటున్నారు? మా కొనుగోళ్లు లీగల్, ఎందుకంటే అప్పటి అధికారులే వాటిని అప్రూవ్ చేశారు అని వాదిస్తున్నారు.
ఈ కేసు న్యాయ వ్యవస్థలో ఇన్ని సంవత్సరాలు ఎందుకు నలిగింది? దీని వెనుక ఉన్న లీగల్ చిక్కుముడులు ఏంటో ఒకసారి చూద్దాం. ఒక్కసారి ఈ టైంలైన్ చూడండి. ఈ వివాదం ఎంత పాతదో మీకే అర్థమవుతుంది. 1961లో మొదలై 2003లో ప్రభుత్వం భూమిని వెనక్కి తీసుకోవాలని చూసింది. 2008లో ఏమో హైకోర్టు కొనుగోలుదారులకే సపోర్టుగా తీర్పిచ్చింది. ఇప్పుడు 2025లో సుప్రీంకోర్టు ఆ తీర్పును కొట్టేసింది. నమ్మగలరా? 60 ఏళ్లకు పైగా సాగుతున్న కథ ఇది.
ఇంతకీ ఈ కేసులో అసలు చిక్కు ఎక్కడొచ్చిందంటే ఈ రెండు చట్టాల వల్లే. ప్రభుత్వం 1977 నాటి చట్టాన్ని చూపిస్తూ అమ్మకూడదు అంటోంది. కానీ కొనుగోలుదారులు అంతకంటే పాతదైన 1950 చట్టాన్ని చూపిస్తూ మా సేల్స్ చెల్లుతాయని వాదిస్తున్నారు. మరి ఏ చట్టం గెలుస్తుంది? ఇదే అసలు ప్రశ్న.
సరే, ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. 16 ఏళ్ల నాటి హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టు ఎందుకు రద్దు చేసింది? దీనికి కారణం కేవలం ఒకే ఒక్క తప్పు, ఒక పెద్ద అపోహ.
2008లో హైకోర్టు ఇచ్చిన తీర్పు మొత్తం ఈ ఒక్క లైన్ మీదే ఆధారపడుంది. దాని అర్థమేంటంటే ప్రభుత్వం మార్కెట్ రేటు తీసుకుని ఈ భూమిని ఇచ్చిందన్న వాదనను ఖండించలేదు. హైకోర్టు ఈ ఒక్క పాయింట్తోనే కొనుగోలుదారుల వైపు మొగ్గు చూపింది.
కానీ ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. సుప్రీంకోర్టు రికార్డులన్నీ తిరగేస్తే తెలిసిన నిజమేంటంటే ప్రభుత్వం ఆ వాదనను ఖండించింది. అది కూడా చాలా బలంగా, చాలా స్పష్టంగా. అయినా సరే హైకోర్టు దాన్ని ఎలా మిస్ అయింది?
సుప్రీంకోర్టు రికార్డులను చూస్తే ప్రభుత్వం వాదన మొదటి నుంచి చాలా క్లియర్గా ఉంది. వాళ్ళేం చెప్పారంటే, ఒకటి, ఈ భూమి 1958 పాలసీ ప్రకారం ఇచ్చాం. రెండు, అది కూడా మార్కెట్ విలువ లేకుండా ఉచితంగా ఇచ్చాం. మూడు, అన్నింటికంటే ముఖ్యంగా అమ్మకూడదు అనే కండిషన్తో ఇచ్చామని పదే పదే చెప్పారు. ఈ ఒక్క నిజాన్ని హైకోర్టు గమనించకపోవడాన్ని సుప్రీంకోర్టు ఒక మిస్కన్సెప్షన్, అంటే ఒక అపోహగా చెప్పింది. ఈ ఒక్క తప్పు వల్లే ఆ 16 ఏళ్ల నాటి తీర్పు నిలబడలేకపోయింది. అందుకే కేసును మళ్లీ మొదట్నుంచి విచారించాల్సి వచ్చింది. సరే, అంతా బాగానే ఉంది. సుప్రీంకోర్టు పాత తీర్పును పక్కన పెట్టేసింది. మరి ఇప్పుడీ కేసు భవిష్యత్తేంటి? నెక్స్ట్ ఏంటి?
ఇక్కడొక విషయం మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. సుప్రీంకోర్టు పలానా వాళ్లు గెలిచారని చెప్పలేదు. ఇది ఎండ్ కాదు. ఈ కేసు ఇప్పుడు మళ్లీ విచారణ కోసం హైకోర్టుకే తిరిగి వెళ్తుంది. అంటే సింపుల్గా ఆట మళ్లీ మొదటికొచ్చింది.
సుప్రీంకోర్టు హైకోర్టుకు చాలా క్లియర్గా ఒక రోడ్ మ్యాప్ ఇచ్చిందనమాట. ఏమని చెప్పిందంటే, పాత కేసుల ఫైల్స్ అన్నీ మళ్లీ తెరవండి. అన్నింటికంటే ముఖ్యంగా ఆ పాత అపోహను మీ మైండ్లోంచి తీసేయండి. భూమిని ఉచితంగా అమ్మకూడనే షరతుతో ఇచ్చారన్న పాయింట్ గుర్తుపెట్టుకొని ఫ్రెష్గా వాదనలు విని సరైన నిర్ణయం తీసుకోండి అని చెప్పింది.
చివరిగా, ఈ కేసు కేవలం ఒక భూ వివాదం మాత్రమే కాదు. ఇది మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. పేదల సంక్షేమం కోసం ప్రభుత్వం తెచ్చిన పథకాలకు, వ్యక్తుల ఆస్తి హక్కులకు మధ్య ఇలా గొడవ వచ్చినప్పుడు మన చట్టాలు ఎటువైపు నిలబడాలి? ఆ బ్యాలెన్స్ ఎలా సాధించాలి? ఇది ఆలోచించాల్సిన విషయం.